లవకుశుల్లో కుశుడుగా చేసిన వారు సుబ్రహ్మణ్యం గారు. Sir, it is our pleasure that you are here. Thank you sir, thank you for your presence.
ఇది వైవిధ్య సభకు నమస్సుమాంజలు. CS rao గారు నూరు సంవత్సరముల జయంతి ఉత్సవం వారి కుమార్తె దేవి గారు, వారి అల్లుడైనటువంటి కృష్ణ గారు జరిపించటం చాలా ఆనందంగా ఉంది. కాకపోతే ఈ ప్రోగ్రాం రోటరీ క్లబ్ వారిది, అందుచేత నన్ను ఆహ్వానించడం కొంచెం ఆలస్యమైంది, మీరు ఏమనుకోకండి. ఈ కార్యక్రమానికి రావడానికి కారణం కృష్ణ గారికి నేను సజీవంగా ఉన్నానని మన కృష్ణ గారికి దేవి గారికి కొంచెం ఆలస్యంగా తెలిసింది. అది కూడా మొట్టమొదట డ్యాన్స్ చేశారు చూశారు మీకు చంద్రమౌళి గారు. ఆయన ఎన్టీ రామారావు గారు భక్తుడైన, రామారావు గారు అంటే చెవి కోసుకునే వ్యక్తి ఆయన. ఒక మాట చెప్తాను, ఈ రోజుల్లో ఎవరు కూడా ఖర్చు పెట్టినటువంటి ఖర్చు ఆయన ఒక ఆడిటోరియం హాల్ కట్టించి పదకొండు అడుగుల రామారావు గారి విగ్రహం తయారు చేయించి ఆయన యొక్క సినిమాలు, ఆయన యొక్క క్యాచెట్స్ అన్నీ ఎన్ని ఉన్నాయో కూడా ఆయన చరిత్ర అంతా కూడా ఆ ఆడిటోరియంలో ఫిక్స్ చేసినటువంటి వ్యక్తి మనకి మొట్టమొదటికుండా డ్యా డ్యాన్స్ చేసిన చంద్రమౌళి ఈయన మీకు పరిచయం చేస్తున్నాను. ఈయన ద్వారా నేను ఉన్నాను అనేటువంటి సమాచారం దేవి గారికి అందటం, ఆవిడ తప్పకుండా ఈ కార్యక్రమానికి రావాలి, నాన్నగారు శత జయంతి ఉత్సవానికి మీరు తప్పకుండా రావాలంటే నేను కాకినాడ నుంచి బయలుదేరి రావడం జరిగింది. కాకపోతే లవకుశ సినిమా ఈ రోజుకి పంతొమ్మిది వందల అరవై మూడులో రిలీజ్ అవ్వడం, అది ఈ రోజుకి అరవై మూడు సంవత్సరాలైంది. ఈ రోజుకి కూడా ఇప్పుడు వై విజయ్ గారు చెప్పారు, సినిమా చరిత్ర ఉన్నంత వరకు కూడా ఈ లవకుశ యొక్క పేరు ప్రతిష్టలు జీవించి ఉంటాయని చెప్పేసి ఆవిడ ఒక ఆర్టిస్ట్ అయ్యుండి, పెద్ద ఆర్టిస్ట్ అయ్యుండి కూడా ఆవిడ చెప్పారు. ఇప్పుడు నేను సగౌరవంగా చెప్పుకునేది ఏమిటంటే, ఈ లవకుశ సినిమా మొట్టమొదట శ్రీ స్వర్గీయ సి పుల్లయ్య గారు ప్రారంభించారు.
పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో మేము ఈ నాటకం ఆడాం. ఈ లవకుశ యొక్క నాటకం కాకినాడ యంగ్మెన్స్ హ్యాపీ క్లబ్ ద్వారా ఆడటం. ఆ నాటకాన్ని చూడటానికి ప్రత్యేకంగా వారి తండ్రి సిఎస్సి పుల్లయ్య గారు, చిత్తజల్లు పుల్లయ్య గారు కాకినాడ వచ్చి ఆ కాకినాడలో నా పర్ఫార్మెన్స్, కుశుడి యొక్క పర్ఫార్మెన్స్ చూసి ఆయన వెంటనే నచ్చి నన్ను కుశుడిగా సెలెక్ట్ చేశారు. ఆ తర్వాత సగం సినిమా అయిన తర్వాత ఆయనకి వార్ధక్యం వల్ల కొడుకుని CS rao గారిని పిలిచి, నాయన మిగతా సినిమా నువ్వు పూర్తి చేయాలి, ఇది అమోఘమైనటువంటి సినిమా, ఈ సినిమా ఐదు సంవత్సరాలు పడుతుంది తీయడానికి, నాకు ఓపిక సరిపోదు, మిగతా సినిమా నువ్వు ఫినిష్ చేయాలని చెప్పేసి ఆయనకు అప్పచెప్పడం. ఆయన డైరెక్షన్లో లాస్ట్ క్లైమాక్స్ దాకా కూడా మేము నటించడం. ఈ లవకుశ సినిమాలో ఇప్పుడు CS rao గారు డైరెక్ట్ చేసినటువంటి సినిమా ఆర్టిస్టుల్లో బ్రతికున్నవాడిని నేను ఒక్కడనే. నాకు ఈ లవకుశ సినిమాకి నాకు నాగరాజుకి, అంటే లవుడుగా చేసిన తమ్ముడుగా చేసినటువంటి నాగరాజు కాలక్రమేణా మొన్న కరోనాకు ముందు ఆయన స్వర్గీయులయ్యారు. నాకు కుడి భుజం పోయినట్టు అయింది. కారణం ఏంటంటే మేము ఎక్కడ సన్మానానికి వెళ్ళినా లవకుశులు ఇద్దరు వెళ్ళటం ప్రతీతి. కాకపోతే లవకుశులు లేకపోతే వాడంతా ఉండేవాడు. ఇద్దరిలో ఎవరు ముందు పోయినా సరే ఇద్దరు పోయినట్టే రానేవాడు వాడు. అటువంటిది భగవంతుడు ఎంచేత నాకు ఆయుర్దాయం ఇచ్చాడు. ఈ రోజుకి డెబ్భై తొమ్మిది సంవత్సరాలు నాకు, రేపు ఏప్రిల్ ఫస్ట్కి ఎనభై సంవత్సరాలు పూర్తవుతాయి. ఇంతకాలం నాకు ఆ భగవంతుడు ఆయుర్దాయం ఇచ్చినందుకు చాలా ఆ భగవంతుడు కృతజ్ఞ కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాను. కాకపోతే ఇంత మంచి సభకు మా devi krishna గారు నన్ను పిలిపించడం, ఈ కార్యక్రమంలో నన్ను కూడా ఒక భాగస్థుడిగా చేయడం నేను చాలా సంతోషిస్తున్నాను. కారణం ఏంటంటే ఆ రోజుల్లో CS rao గారితో నటించిన వ్యక్తిని నేను, మరి పుల్లయ్య గారితో, వారి తండ్రి గారితో కూడా నేను ఆయన నటి నేను నటించినటువంటి సినిమా డైరెక్ట్ చేశారు. కాకపోతే నేను చాలా పెద్ద పెద్ద వాళ్ళతోటి నేను నటించాను. వెలుగు నీడలు వెలుగు నీడల్లో నేను చిన్న జగ్గయ్య మేనల్లుడిగా నటించాను. ఆ సినిమా ఆదుర్తి సుబ్బారావు గారు, కె విశ్వనాథ్ గారు, ఇటువంటి మహామహులందరూ కూడా డైరెక్ట్ చేసినటువంటి సినిమా వెలుగు నీడలు.
రామారావు గారు అప్పుడు నేను బాగా చేస్తున్నాననే ఉద్దేశంతో సీతారామ కళ్యాణంలో చిన్నప్పుడు రాముడిగా నాకు వేషం ఇచ్చారు. ఆ తర్వాత వెంకటేశ్వర మహత్యంలో శ్రీకృష్ణుడిగా నన్ను చేయించారు. రెండు వేల ఆరులో కళ్యాణం అనే సినిమా చేశాను. ఆ తర్వాత నాకు నా యొక్క ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల నేను సినిమాల్లో నటించలేకపోయాను. అయితే లవకుశ సినిమాలో నటించడం మాత్రం నా పూర్వజన్మ సుకృతం. అజరామరం. ఈ రకమైనటువంటి సభకు నన్ను ఆహ్వానించడం కృష్ణ గారికి, దేవి గారికి అభినందనలు తెలియజేస్తూ, వారిని ఆ CS rao గారు పెద్దలు వారు మనసారా ఆశీర్వదిస్తారు ఎక్కడ స్వర్గంలో ఉండి కూడా అని నేను మనసారా నేను కూడా ఆశీర్వదిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.